Hi friends, welcome to JS TV. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే అంటే యేసు క్రీస్తు ఆయన సర్వ మానవాళి పాపముల కోసము, వారి యొక్క విముక్తి కోసం ఆయన శిలువ త్యాగం చేసినటువంటి గొప్ప రోజు అన్నమాట. సో ప్రపంచమంతా ఈరోజు మరి గుడ్ ఫ్రైడేని జరుపుకుంటూ ఆయన అందరి కోసం మరణించాడు కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రపంచమంతా చాలామంది ప్రజలు ఇది జరుపుకుంటున్నారు. మరి ఆ సందర్భంగా మీకు కూడా మరి ఆ కరుణామూర్తి ప్రేమామయుడైనటువంటి జీసస్ యొక్క త్యాగాన్ని ఒకసారి ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ, ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు మరి ఈ వీడియో గురించి, అంటే ఈ విషయాన్ని గురించి నేను వీడియో చేయాలని నేను 2-3 రోజుల నుంచి అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ దీని గురించి, ఈ టాపిక్ గురించి చాలా మాట్లాడుకుంటున్నారు. అంటే ఒకరేమో బెట్టింగ్ యాప్ని, ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నారు, పెద్ద యూట్యూబర్స్ అనమాట, అంటే మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి వాళ్ళు. ఒకరేమో దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఇక్కడ ఒక ఫైట్ జరుగుతోంది. అయితే ఒకే వరలో రెండు కత్తులు అన్నట్లు ఒక సామెత ఉంటుందన్నమాట. అంటే ఒకే వరలో రెండు కత్తులు ఒకే యూట్యూబ్ ప్లాట్ఫామ్లోనే ఈ యాప్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు. సో ఏది ఏమైనా కానీ మరి నేను తమ్నైల్లో పెట్టాను, దయచేసి నమ్మద్దు అని. ఎందుకు నమ్మద్దు అంటున్నానంటే, ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళని నమ్మద్దని ఎందుకు అంటున్నానంటే, సో చాలామంది అమాయకమైనటువంటి యూత్ ప్రజలు, మరి అమాయకమైనటువంటి యూత్ అయితేనేమి, తర్వాత డబ్బు త్వరగా వస్తుందని ఆశ ఉన్న వాళ్ళైతేనేమి, త్వరగా సంపాదించుకోవచ్చు, ఈ మొబైల్ ఫోన్ ఉంటుంది సింపుల్గా చేతిలో, మొబైల్ ఫోన్తో మరి బెట్టింగ్ చేసి ఈ గేమ్స్ ఆడి సంపాదించుకోవచ్చు అని ఒక ప్రమోషన్స్ని నమ్మి, అంటే ఫేక్ ప్రమోషన్స్, డబ్బు తీసుకొని చేసే ఆ ప్రమోషన్స్ అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఒక యూట్యూబర్గా, ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ సంబంధించి నేను సజెషన్ చేసే ఒక వ్యక్తిగా నాకు తెలిసినటువంటి నిజాన్ని మీకు చెప్పడానికి నేను ఎంత మాత్రం సంశయించాను. అదేంటంటే, ఖచ్చితంగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఒక 10,000 నుంచి 1,00,000 సబ్స్క్రైబర్లు ఎప్పుడైతే దాటిపోతారో, ఆటోమేటిక్గా అన్ని కంపెనీస్ అప్రోచ్ అవుతాయి అన్నమాట. అన్ని కంపెనీస్ అంటే బెట్టింగ్ యాప్సే కాదు, వేరే వేరే ప్రొడక్ట్ బేస్ ఉండేటివి, తర్వాత రకరకాల కంపెనీలు ఆటోమేటిక్గా అప్రోచ్ కావడం జరుగుతుంది. వాళ్ళు ప్రమోషన్ చేయడానికి మనల్ని అడుగుతారనమాట. అంటే ఇక్కడ నా ప్రమేయం లేకోకుండా నా ఛానల్లో మరి ఏది కూడా ప్రమోట్ చేయబడదు, ఏది పబ్లిష్ చేయబడదు. ఎందుకంటే నేను రికార్డ్ చేసిన కంటెంట్ తప్ప, నేను చెప్పే మాటలు, నా వీడియోస్ తప్ప వేరేటివి ఏది కూడా నా అనుమతి లేకుండా జరగవు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. సో నేను అంగీకరించి ఓకే నేను మీది ప్రచురిస్తాను, నేను చెప్తాను అని అంగీకరిస్తే దాన్ని డబ్బు తీసుకొని, అంటే ఎన్ని వ్యూస్ వస్తాయో చూస్తారు మొదట వాళ్ళు. ఆ వ్యూస్ను బట్టి యూట్యూబర్ కూడా డిమాండ్ చేస్తాడనమాట. సో ఇక్కడ ఒక బిజినెస్ డీల్ అనేది జరుగుతుంది. ఈ బిజినెస్ డీల్లో ఏమవుతుందంటే, సో అమాయకమైనటువంటి ప్రజలు బలవుతారు. అంటే వీడు యూట్యూబర్ ఎవడైతే డబ్బు సంపాదించుకోవడం కోసం వాని స్వార్థం కోసము ఏ యాప్నైనా చేయడం అంతే. బెట్టింగ్ యాప్లు చేయడము, తర్వాత గేమింగ్ యాప్లు చేయడము, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు చేసుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. ఉదాహరణకి 1 లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారనుకోండి, ఒక రోజుకి 1 లక్ష నుంచి 2 లక్షల వ్యూస్ వస్తున్నాయి అనుకుంటే వాళ్ళకి ఒక వ్యూకి అట్లీస్ట్ 1 రూపాయి ఇచ్చినా కూడా, 1 రూపాయి ఎంత అవుతుందో మీరే క్యాల్కులేట్ చేసుకోండి. అంటే ఒక్కసారి ఒక వీడియో ప్రమోషన్ చేస్తే 1 లక్ష రూపాయల నుంచి ఎంతైనా తీసుకోవచ్చు. అంటే డిపెండ్ అపాన్ వ్యూస్ అనమాట. 1 మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ అంటే 10, 20, 30 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్స్ ఎంత కలెక్ట్ చేస్తారో మీరు ఒక్కసారి ఊహించుకోండి. యూట్యూబ్ నుంచి ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే 1,00,000 వ్యూస్ వచ్చాయనుకోండి, 1,00,000 వ్యూస్కి ఒక 4,000 నుంచి 5,000 రూపాయలకి తప్ప ఎక్కువ రాదు. డైరెక్ట్ యూట్యూబ్ ఇచ్చే ఇన్కమ్ అనమాట. ఎందుకంటే యాడ్స్ వాళ్ళు ప్లే చేస్తారు. ఆ యాడ్స్ అనేది మీరు చూస్తే తప్ప, మీరు బాగా కంటిన్యూగా అన్ని యాడ్స్ చూస్తే ఆ ఆదాయం వస్తుంది. స్కిప్ చేసుకుంటూ వెళ్తే అంత కూడా ఆదాయం రాదనమాట. సో అయితే ఈ త్వరగా డబ్బు సంపాదించాలని కొంతమంది తప్పుడు మార్గంలో వెళ్ళే యూట్యూబర్స్ అని నేను అంటాను. అంటే వాళ్ళకున్న పరిస్థితులు ఏమో నాకు తెలియదు. అంటే వాళ్ళకి ఏదైనా పరిస్థితి ఉండొచ్చండి. వాళ్ళ ఇంట్లో మెడికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో అప్పులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. కానీ అలాగని ప్రజల మీద ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళని ఇలాంటి బెట్టింగ్ యాప్స్లోకి మీరు లాగి డబ్బు తీసుకోవడము, మీరు సంపాదించుకోవడం, మీరు సుఖంగా ఉండడం కోసం వేరే వాళ్ళు నాశనం చేయడం ఎంతమంది సమస్య ఒకసారి మీరే ఆలోచించండి యాజ్ ఏ వ్యూవర్స్గా. సో betting apps అనేది భారతదేశంలో వాటిని లీగల్ చేశారు, ఎలాంటి చట్టాలు లేవు. కానీ ఈ betting apps, games, online shows, అంటే టీవీలో జరిగే షోస్ కూడా, లాటరీస్, ఇవన్నీ కూడా ఒక యాక్ట్ ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే టీడీఎస్ అంటే దాని నుంచి వచ్చే ఆదాయం ఎవరికైనా మినిమం 10,000 రూపాయలు దాటిపోతే నేరుగా 30% TDS cut కావాలి. అంటే ఆ బెట్టింగ్ కంపెనీ వాడు సంపాదించిన వ్యక్తికి డబ్బు ఇచ్చేటప్పుడే TDS cut అయ్యే రావాలన్నమాట అమౌంట్. ఒకవేళ అది ఎగరగొట్టాడు అనుకోండి, 3 నెలల నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్ష అనేది యాక్ట్ ఉందన్నమాట. సో దీని గురించిన స్క్రీన్ రీడర్ నేను ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇస్తాను, కంటిన్యూగా మీరు చూసుకోండి అది. ఓకే, సింపుల్గా ఒక 2-3 మినిట్స్లో ఉంటుంది. సో నేను దీని గురించి మీకు అవేర్నెస్ కోసం వీడియో చేస్తున్నాను. మరి 30% ట్యాక్స్ అంటే 10 లక్షలు వచ్చిందనుకోండి, 3 లక్షల రూపాయలు ఖచ్చితంగా TDS కట్టాలి మనం. ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అంటారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ పరిధి వేరు, మీరు ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ వేరు, ఇవి వేరు అనమాట. మీరు బెట్టింగ్ ద్వారా కానీ, ఆన్లైన్ గేమ్స్ ద్వారా కానీ, తర్వాత టీవీ షోస్లో ఏదైనా విన్ అయితే వచ్చే ఆదాయం వల్ల నేరుగా TDS కట్టాల్సిందే కంపల్సరీగా. సో that's a rule అనమాట ఇండియాలో. సో what ever it, అది ఆదాయం సంపాదిస్తే, సంపాదించకపోతే ఉన్న డబ్బులే పోగొట్టుకుంటే ఎంతమంది చెప్పండి, 100 మందిలో ఎవడో ఒకడు సంపాదిస్తాడు, ఆ 99 మంది పోగొట్టుకుంటాడు. ఆ 99 డబ్బులు వీడు ఒకడు సంపాదిస్తాడు, తర్వాత కంపెనీ, ఆ నిర్వహించే కంపెనీకి మిగతా అమౌంట్ అంతా వెళ్ళిపోతుంది. కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది, కోట్ల రూపాయలు. తర్వాత అంతేకాదు, మీరు ఎప్పుడైతే ఇలాంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటారో మీ సెల్ ఫోన్లో ఉన్న విలువైన డేటా కూడా హ్యాక్ చేయబడుతుంది. మీ బ్యాంకు సమాచారాలు, సో మీ వ్యక్తిగత సమాచారాలన్నీ కూడా ఖచ్చితంగా థెఫ్ట్ చేయబడతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి నేను చెప్తున్నా, మరి ఈరోజు మీరు చాలామంది సబ్స్క్రైబర్సు రకరకాల ఛానల్లో ఉంటూ వాళ్ళు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయడం నిజాయితీగా మాట్లాడుతున్నారు. కానీ సరే వీళ్ళు ఏమన్నా సస్వర్లా అని ఒకవేళ అనుకుంటే బెట్టింగ్ యాప్ని వ్యతిరేకించే వాళ్ళు ఇంకొక సమస్య ఏదన్నా ఛానల్లో అయితే చేస్తూ ఉంటారు. సో నేను అన్ని రకాలు చూశాను. ప్రజలు తప్పుదోవ పెట్టే కంటెంట్స్ మనం చేసే కంటే మంచి కంటెంట్ చేయండి. నిరుద్యోగాల గురించి కంటెంట్ చేయండి, ఉపాధి గురించి చేయండి, తర్వాత ఎడ్యుకేషన్ గురించి చేయండి, తర్వాత కుకింగ్ గురించి చేయండి, వంటల గురించి చేయండి. సో మంచి వంటలు నేర్పించండి. ఒకవేళ ఎవరైనా నేర్చుకొని హోటల్స్ పెట్టుకున్నా కూడా, తర్వాత ఉపాధి అవకాశాలు కలిగినటువంటి హోటల్స్ కానీ, కుటీర పరిశ్రమలు, రకరకాల 99% మంచి వీడియోలు ఉన్నాయండి. ఏదో 1-2% మాత్రమే ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడినటువంటి కంటెంట్ చేసే వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ దానివల్ల ఆ ఛానళ్ళకి అనుకుంటారు, కానీ యువత తప్పుదోవబడుతోంది. నిజంగా చెప్పాలంటే అన్ని రకాల ఫైనాన్షియల్గా, తర్వాత మానసికంగా సూసైడ్స్ చేసుకోవడము ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. మీరు ఎవరన్నా కానీ betting apps ఉన్నట్లయితే వెంటనే డిలీట్ చేయండి. అయిన నష్టం అయింది ఏదో అయింది, ఇంకా కొత్త నష్టానికి మీరు దయచేసి పోకండి. మీకు ఇంకా కావాలంటే మీరు నిజాయితీగా కష్టపడి మీ సిస్టమ్ ముందర కూర్చొని సంపాదించుకోవాలనుకుంటే ట్రేడింగ్ నేర్చుకోండి. So trading is a legal. ఇంకోటి చాలా ఫైనాన్షియల్గా మీ మైండ్ కూడా షార్ప్ అవుతుంది.
ట్రేడింగ్ నేర్చుకొని చక్కగా కొంచెం కొంచెం అమౌంట్తో ట్రేడింగ్ చేయండి. ఫస్ట్ ఒక 10,000, 5,000 అట్లా మీకు బాగా దాంట్లో ప్రవీణత వచ్చిన తర్వాత మీ అమౌంట్ శాతం ఇంక్రీజ్ చేసుకోండి. సో అది లీగల్. ఇంకోటి ఏంటంటే కంపెనీల మీద ఇన్వెస్ట్మెంట్ పెడతారు. సో మ్యూచువల్ ఫండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. సో ఎన్ని రకాల మనకు సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో వాటి మీద పెట్టండి. సో ఏదైనా కానీ మనకు తెలివింది. ఎవడన్నా గడ్డి తినమంటే మనం గడ్డి తినం కదా, ఎవడన్నా తప్పు చేయమంటే మనం తప్పు చేయం కదా, దృష్టిలో పెట్టుకోండి దయచేసి ఇవన్నీ. సో ఎవడో ఏదో చెప్పినాడని మనం చెడిపోకూడదు. మనకు నాలెడ్జ్ ఉంది, అరే వీటి వల్ల త్వరగా కోటీశ్వరుడు అవుతాను అనే ఒక ఏదైతే ఉందో ఆ యొక్క ఆలోచన అనేది బాగానే ఉంటుంది, చెప్పినప్పుడు వినినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఆచరణలో అది చాలా భయంకరమైన అసత్యం. అది అంటే మీరు కృంగిపోయే అసత్యం అది. 1,00,000 రూపాయలు పెట్టుకుంటే కోటి రూపాయలు వస్తుంది, 10,000 పెట్టుకుంటే 10 లక్షలు వస్తుంది. వీడియో చూస్తున్నా తమ్నైల్ పెడుతున్నారు, ఇంకా అసలు ఛానల్ పేర్లు మాట్లాడకూడదు, ఇంకా అంత కోపం వస్తుంది నాకు. ఇంకా ఎందుకంటే నేను కూడా చాలా డీసెంట్గా మన వీడియోస్ ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. మన దగ్గర ఇలాంటివి ఎప్పుడు కూడా అలో చేయము. అయితే జెన్యున్గా ఉన్నటువంటి ఏదన్నా ఉంటే నేను రీసెర్చ్ చేసి ఇది ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి మంచి మంచివి, మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు డబ్బులు వస్తాయి రిటర్న్స్. ఈ రీసెంట్గా నేను ఒక కంపెనీ గురించి నేను చెప్పాను, రియల్ ఎస్టేట్ కంపెనీ క్షేత్ర అని, రియల్ ఎస్టేట్ జెన్యున్ కంపెనీ, మంచి కంపెనీ, MCA certified, మా Ministry of Corporate Affairs certified, NAGL certification. So secured returns వచ్చే చోట పెట్టండి ఇన్వెస్ట్మెంట్స్, 100% మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. మీకు దీనికి సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్స్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేను ఇప్పుడు స్క్రీన్ రీడర్ ఇస్తాను, మీరు అది కంటిన్యూగా చూడండి ఒక 2 నిమిషాలు. మీరు దయచేసి ఎవరు కూడా ఇక మీదట ఎవడు చెప్పినా కూడా వినద్దండి. జూదము, ఈ ఆన్లైన్ గేమ్స్ ఇవన్నీ ఒకటే కోవకే వస్తాయి. ఓకే, దీనివల్ల మీ డబ్బులు పోతాయి. Thank you. Video నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.